హాయ్ అండి, ఇదిగోండి అరటిపండు అయితే తినిపిస్తున్నాను బాబుకి. మరి తింటాడా లేదో తెలియదు, చూడాలి. తింటాడు, ఇష్టమే, ఇష్టంగానే తింటాడు. కాకపోతే ఏమవుతుందంటే, బాగుందా అరటిపండు? బాగుందా? నోయమ్మ లేదు తినే. దా దావాలి దావాలి దావాలి. దా చిన్నోడమ్మా చిన్నోడు, తినాలమ్మా తినాలి తినాలి. అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you. Support చేయబోయే వాళ్ళందరికీ కూడా thank you అండి. మన వీడియోస్ని బాగా ఆదరిస్తున్నారండి, thank you thank you. మానిటైజేషన్కి అయితే నేను చాలా దగ్గరలో ఉన్నాను. ఇంకా దానికైతే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. అదైతే నాకు సూపర్ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మా బుడ్డోడు, మా బుడ్డోడు వచ్చిన వేళ విశేషం అన్నీ పాజిటివ్గానే జరుగుతున్నాయి నాకు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇక్కడ వాకర్లో కూర్చో అంటే కూర్చోడండి, దాన్ని తోస్తాడంటండి మా వాడు. చూడండి మరి ఎంత అలాగ ఇప్పటికి కూడా వాడికి అసలు వాకర్లో నడవడం అయితే రావట్లేదు. ఫస్ట్లో వేసినప్పుడు బుడుగుం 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 ఇది వేసేసేవాడు అడుగులు. ఇప్పుడు అడుగులేరా అంటే, అమ్మ నేను వేయను, అలా వేయలేను నేను, ఇలా పాకుతాను నేను అంటున్నాడు తప్ప ఆ వాకర్లో మాత్రం కూర్చొని అంటున్నాడండి బాబు. ఏం చేయాలో అయితే తెలియట్లేదు వీడితో. ఇదిగో గడప చూడండి చక్కగా దాడుతున్నాడు. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే సందడే కదండి. అల్లరితో పాటు ఫుల్ సందడి ఉంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళకి పెద్ద పని కూడా ఉంటుంది. అయినా తప్పదు. నేనైతే జాబ్ మానేసి మరీ వీడి కోసం స్పెండ్ చేస్తున్నాను. ఇదిగోండి వాడిని ఆడిస్తూ జాగ్రత్తగా అన్నం కూర వండడానికి అయితే పెట్టాను. అన్నం అయితే కడిగేసి పెట్టేసాను. బాబుకి నీళ్ళు కూడా పెట్టేశాను, స్నానం చేపించవచ్చని. అక్కడ చూడండి, దీనికి తోటకూర కట్టలకి పెద్ద స్టోరీ ఉంది. ఆ స్టోరీ అంతా చెప్పుకొస్తాను, జాగ్రత్తగా వినేయండి శ్రమ లేకుండా. ఈ తోటకూర కట్టలు ఏంటంటే నిన్న మార్కెట్ అండి మాకు ఫ్రైడే, ఆ ఫ్రైడే తీసుకొచ్చాము. తీసుకొస్తే మా హస్బెండ్ నేనేం చేశానంటే బాగానే ఉంటుందిలేమో అని బయట వదిలేసాను. అంటే ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ అందులో విటమిన్స్ కొన్ని పోతాయి, ఎందుకు అంతలా అని బయట వదిలేను అనమాట. బయట వదిలినందుకు ఇలా వాడిపోయి అసలు కోయడానికి కూడా రాకుండా ఏదేదోలా ఉంది. అది బయట కొన్నది కదా, ఇంకా రకరకాలుగా ఉంటుంది, మనం ఏమీ చేయలేము. నాకేమో గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం, మొక్కలు పెంచడం, కానీ అదేం కుదరట్లేదు చేద్దామంటే.
మట్టి అవన్నీ లేవు, ఏమీ మనం చేయలేకపోతున్నాం అన్నమాట. మనకి కోఆపరేట్ చేసేవాళ్ళు లేరు మనం చేద్దామంటే. కానీ నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడేది అప్పుడు ఫ్రెష్గా కోసుకుని వండుకోవడం అంటే చాలా చాలా ఇష్టం. అలాంటి వీడియోస్ ఎవరైనా పెడుతూ ఉంటే అలా చూస్తూ ఉంటాను అనమాట. నేను ఎప్పుడు చేస్తాను ఇది అని ట్రై చేస్తున్నానండి. అలా అని దాంట్లో దీంట్లో వేస్తాను, కానీ కొన్ని సందర్భాల్లో కుదరవు కదా. ప్రెగ్నెన్సీ వచ్చాక ఇంకా అలాంటివి ఏమీ చేయ చేయలేదు, కుదరక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. స్టార్ట్ చేస్తున్నాను కూడా, కానీ అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే జరగదు. ఎందుకంటే మా అబ్బాయి బర్త్డే ఉంది ఈ మంత్లో, వచ్చే నెలలో ఉంది. అందుకని ఇంకా దాని మీద చూద్దామా ఇది చేద్దామా అన్నట్టు కన్ఫ్యూజన్లో ఉన్నాను. అదొకటి ఎలా చేయాలి ఏంటనేది కూడా కొంచెం కన్ఫ్యూజన్ అన్నమాట. అది అయ్యేదాకా కొంచెం మనం ఎలా అవుతుంది ఏంటి అనేది టెన్షన్ ఉంటుంది, ఎలా చెయ్యాలి ఏంటి అనేది ఉంటుంది. అది ప్లానింగ్ ఎగ్జిక్యూటివ్ చాలా ఉంటాయి కదా. చూద్దాం, సింపుల్గా చేద్దామా హెవీగా చేద్దామా అని ఒక డైలమాలో ఉన్నాను. ఏ ఏమవుతుందో తెలియదండి లాస్ట్కి. ఏమైనా సరే మీకు షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా అండి. ఇదిగోండి ఇక్కడ మా అబ్బాయికి స్నానం అయితే చేయించేసాను. ఆడు నా ఉండను అంటున్నాడు, ఒక సంకలం ఉండను, కింద దిగిపోతానని దిగిపోయాడు చూడండి. ఆడతాను అంటున్నాడు, సరే ఆడతాను అన్నాడు కదా అని కిందకు వదిలేసాను. మ్యాక్సిమం ఎప్పుడు ఎత్తుకునే ఉండమంటాడు, అలాంటిది వాడు దిగుతాను అన్నాడు అనమాట. అంటే ఏదో ఇంట్రెస్టింగ్ వస్తువు కింద కనిపించింది అనమాట, వాడు దిగుతాను అన్నాడంటే. అదిగోండి అక్కడ మరమరాలు ఉన్నాయన్నమాట. ఆ మరమరాలు ఏరుకుని అయితే తింటున్నాడు. నేను పెట్టింది అయితే తినండి, కింద పడింది తీసుకుని మరీ తింటారు. పిల్లలు అందరూ ఇలాగే ఉంటారు అనుకోండి, ఎందుకంటే మ్యాక్సిమం మా అన్నయ్య మా తమ్ముడు గారు అబ్బాయి కూడా ఇంతే. ఆడు పెట్టింది తినడు, కింద తీసుకుని తింటాడు. వీడు అంతే అలాగే తయారయ్యాడు. వాడిని చూసి ఇలాగ తయారయ్యాడు. లేకపోతే బేసిక్గా పిల్లలందరూ ఇంతేనేమో కానీ మొత్తం మీద అయితే ఇలాగే చేస్తాడండి అల్లరి. వాడికి స్నానం చేయించినప్పుడు మొహం తోముకోవడం అంటే ఇష్టం ఉండదు, వీడికి కూడా సేమ్ అంతే. మరి మా ఇద్దరు పిల్లలు అయితే అలాగే ఉన్నారు. మరి మీ ఇంట్లో పిల్లలు అయితే ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. స్నానం అంతా చేయించుకుంటారు కానీ అస్సలు మొహం అంటే చాలా భయం అండి, తోముకుంటే ఏడ్చేస్తూ ఉంటారు ఎప్పుడు వదిలేస్తారా అని. అలాగే మా వాడికి నలుగంటే కూడా చాలా భయం అండి. అసలు చిన్నప్పటి నుంచి ఒక ఆవిడని పెట్టి పోయించుకున్నాను అని చెప్పాను కదా నీళ్ళు, అంతే. ఆ నలుగు అనేటప్పుడు ఆవిడ వచ్చిందంటే ఏడ్చేసేవాడు చిన్నప్పుడే, ఇంక తెలిసిపోయేది అనమాట, గొంతు తెలిసిపోయేది ఏంటి ఏడ్చేసేవాడు. అప్పుడే మొదలెట్టేసేవాడు నాకు వద్దు బాబోయ్. అయినా సరే ఇంకా వాడు ఎలా ఏడ్చినా ఏం చేసినా సరే పోసేది, ఎంత ట్రై చేసినా ఆపేవాడు కాదు. ఇప్పుడు కూడా అంతేనండి, ఎప్పుడైనా తలంటినప్పుడల్లా నలుగెడతాకి ట్రై చేస్తారు, అయినా సరే ఇప్పటికీ ఏడుస్తూనే ఉంటాడు. నలుగంటే అంత భయం అన్నమాట. చిన్నప్పటి నుంచి అలా ఉండిపోయింది అనమాట. ఇంకా తనకి చిన్నప్పటి నుంచి బాగా శరీరాన్ని పట్టుకుని నలుగంటే రెక్కేయడం అన్నట్టే కదా. వాళ్ళేమో స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది, మన వాళ్ళేమో తోమేయాలి తోమేయాలి తోమేయాలని ఓ తెగ అరగ తోమేస్తారు ఆ టైంలో పట్టుకుని. మరి చిన్నపిల్లల్ని ఎందుకు అంతలా చూస్తారో నాకైతే తెలియదు, కానీ ఇంకా పెద్దవాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి ఇంకా నలుగు అవన్నీ పెడతారనమాట.
వాళ్ళేమో ఆ రాపిడి తట్టుకోలేక ఏడ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా మా వాడికి అదే ఉండిపోయిందండి. చూడండి ఇక్కడ మామూలుగా ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుని మరీ భలే తింటాడు మా వాడు. నాకు అదైతే చాలా ఇష్టం. చూడండి, ఇరుకుని పడ్డది కూడా తింటున్నాడు అనమాట తీసుకుని. ఇక్కడైతే కూర ఇదిగోండి ఎలాగైతే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా పప్పును ప్లస్ తోటకూర కలిపి అది ఏం చేయాలో తెలియక ఇక్కడైతే వాటర్ వస్తున్నాయండి. నాకు ఈవినింగ్ ఫోర్ అయింది. అది మార్నింగ్ తీసింది, ఆఫ్టర్నూన్ తీసింది. లంచ్ అయిన తర్వాత రిలాక్స్ అయ్యాను కొంచెం. ఇంక నీళ్ళు వచ్చాక నీళ్ళు పట్టుకుని నెక్స్ట్ బట్టలు అయితే ఉన్నాయండి చాలా. ఇవన్నీ నానబెట్టేసి ఉన్నాయి. ఇది ఉతికేసి పిండేసి ఆరేయడానికి రెడీగా అయితే పెట్టాను. ఇన్ని బట్టలు అయితే ఉతికాను. నీళ్ళు పట్టిన తర్వాత మా అబ్బాయి కూడా కొంచెం కోఆపరేట్ చేశాడులేండి, కొంచెం పడుకున్నాడు కాబట్టి ఆ పని చేయగలిగాను. ఇది నా పని అయిపోయాక ఇంట్లోకి వచ్చాను. చూడండి మళ్ళీ ఆటలు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము మా ఊర్లో రిలయన్స్ అని స్మార్ట్ పాయింట్ ఉంది, అక్కడికైతే వెళ్దామని మళ్ళీ రెడీ అయ్యాను అనమాట. ఏంటంటే కొన్ని కిచెన్లో కొన్ని వస్తువులు అయితే అవసరం తీసుకుందాం కదా అని వెళ్ళాను. ఇదిగోండి మా వాడు నేనును. మా వాడు మళ్ళీ స్నానం చేసేసి రెడీ అయిపోయాడు, బొట్టు కూడా <laughs> చెరిపేసుకున్నాడు. ఇదేనండి అత్తిల్లో ఉందండి. అత్తిల్లో స్మార్ట్ పాయింట్ ఉందండి, చిన్నది. అంటే పెద్దగా ఉండవు కానీ సరుకులు పర్వాలేదు, బాగానే ఉంటాయండి. మరీ అంత ఎక్కువేం ఉండవు. కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఐటమ్స్ ఉండవు. కానీ అదే హోమ్లో నీడ్ ఏముంటాయో అవన్నీ అయితే పెట్టారు. బ్రాస్ ఐటెం అయితే ఏమీ పెట్టలేదు. బట్టలు కూడా తక్కువే ఉంటాయి. ఇంకా చాలా ఐటమ్స్ అనేవి తక్కువ. అంటే ఒక విలేజ్ కదా, మనది విలేజ్ టైప్లో ఉంటుంది అత్తిలి అనేది, పెద్ద ఏమీ టౌన్లా ఉండదు. మండల కేంద్రమైనా పెద్ద ఏమి ఉండదు. అక్కడ ఏం కావాలి వాళ్ళకి అన్నది మాత్రమే ఇందులో పెట్టారు. కానీ ఇప్పుడు మనం డీమార్ట్ రిలయన్స్కి వెళ్తే ఇంకా చాలా ఉంటాయి కదా, అంత హెవీగా అయితే ఏం లేదండి. అంటే మా ఊరికి సరిపడగా పెట్టినట్టు పెట్టారు. అయితే బాగానే ఉంది. ఇంకా బ్రాస్ ఐటమ్ అవన్నీ ఇత్తడి అవన్నీ కావాలనుకుంటే కనుక మనం వెళ్ళాలి. ఇంకా ఐటమ్స్ కావాలంటే పక్కన ఉన్న తణుకు, భీమవరం అలా వెళ్తే ఇంకా ఎక్కువ దొరుకుతాయి. ఇదిగోండి స్మార్ట్ పాయింట్ ఇంటి ఎంట్రన్స్. ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒకటి కొంటూనే ఉంటాం, ఎందుకంటే అక్కడ చూస్తూ ఉంటాం కదా, కనబడుతూ ఉంటుంది, కొంటూనే ఉంటాం. ఇంకా పెద్ద పెద్ద డీమార్ట్స్కి వెళ్తే ఇంకెంత బిల్ చేస్తానో నేను. బిల్ అయితే చాలా ఎక్కువే చేశానండి. ఏం కొన్నానో చూపిద్దామంటే నా కొడుకు అస్సలు కుదరనివ్వలేదు. ఈ వీడియోలో అయితే చూపించలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.